World's best law of attraction, money and success coach అయిన ప్రముఖ షేక్ అన్వర్ గారిచే మే 18 హైదరాబాద్ లో జరిగబోయే one day magic of law of attraction and millionaire mind workshop కి రిజిస్టర్ చేసుకోండి.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఎవరైనా సరే బిజినెస్ చేద్దాము అనుకున్నటువంటి వాళ్ళకి కొన్నిసార్లు అంటే బిజినెస్ బాగుంది అనుకుంటారు, కానీ సడన్ లాస్ చూస్తారు, అప్పుల పాలైపోతారు. లేదా కొంతమందికి ఇండివిజువల్గానే ఎంత సంపాదించినా సరే డబ్బులు వారి చేతిలో ఉండవు. గోచార రీత్యా దానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండటం వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది, అండ్ ఎలాంటి దోషాలు కూడా ఉంటాయి ఆ వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజ్ గారు.
అకార్డింగ్ టు వేదిక ఆస్ట్రాలజీ కనుక మనం చూసుకుంటే అండి, ఎవరి దగ్గరన్నా డబ్బులు నిలవకుండా ఉండటానికి దానికి గల ప్రధాన కారణాలు, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్కి వచ్చేటప్పటికి ఎలాంటి దోషాలు ఉండటం వలన వాళ్ళు ఏ బిజినెస్ చేసినా సరే కలిసి రాని అవకాశం ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. బిజినెస్ అనేటువంటి విషయంలో మనం చూస్తే కనుక ఆస్ట్రాలజీలో 4 రకాల దోషాలు అంటే కూడా చెప్పబడ్డాయి నాగరాజు గారు. ధన దోషము, రుణ దోషము, విఘ్న దోషము, స్థాన దోషము అని చెప్పి 4 దోషాలు చెప్పబడ్డాయండి. బిజినెస్ ముందుగా మనం ధన దోషం కోసం మాట్లాడుకోవాలి అనుకుంటే బిజినెస్ చేసేటువంటి అంశము డబ్బులు సంపాదించడం కోసము అనేటువంటి మాట మర్చిపోయి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతూ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఇన్వెస్ట్ చేసి, అంటే బిజినెస్ చేస్తున్నామనేటువంటిది డబ్బులు సంపాదించడానికా ఖర్చు పెట్టడానికో తెలియనటువంటి పరిస్థితిలో బిజినెస్ చేసే వాళ్ళకి ఇది చాలా యాప్ట్ అవుతుందండి. ఇది ఎందుచేత వస్తుంది అంటే యాజ్ పర్ ఆస్ట్రాలజీ చూస్తే the original 7th house business హౌస్గా చెప్పబడింది. ఆ స్థానంలో కనుక రాహు కానీ, అదే స్థానంలో శని భగవానుడు కానీ, అదే స్థానంలో కేతుగ్రహము కానీ ఉన్నట్లయితే, లేదా క్షీణ చంద్రుడు ఉన్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్లో ధనదోషము అనేటువంటిది పడుతుంది. దీని మూలాన పెట్టుబడి పెట్టడమే పెట్టుబడి పెట్టడమే అవుతుంది తప్ప వచ్చేటువంటిది ఏదీ కనబడదు. మనం చూస్తే ఎక్కువ బిజినెస్లు ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటాయండి, ధనదోషంలోనే ఇరుక్కుపోతూ ఉంటారు. ఎందుకు అని అంటే వాళ్ళు పెట్టుబడి పెడతారు, శాలరీలు వాళ్ళు ఇస్తారు, వాళ్ళ జేబులోంచి వెళ్ళేదే తప్ప వాళ్ళకు వచ్చేటువంటిది ఏదీ ఉండదు. ఒకవేళ మీరు బిజినెస్ చేస్తూ ఈ రకమైనటువంటి ప్రభావాన్ని మీరు చూస్తూ ఉంటే దీనికి కారణము ధనదోషము. అంటే ధనాన్ని ఎలా పెట్టాలి అంటే మనం చూసామనుకోండి ఆస్ట్రాలజీలో the original 12th house అండి, అంటే 12వ స్థానము వ్యయస్థానంగా చెప్పబడింది. ఆ స్థానంలో బుధుడు కానీ శుక్రుడు, బుధ శుక్రుల యొక్క కంజంక్షన్ ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే వ్యాపార నష్టము అనుకుంటారు. కాదు, ఇన్వెస్ట్మెంట్ అండి, పెట్టుబడి. అంటే కొన్ని యోగాలు వ్యాపార లక్షణాలకి దారితీస్తూ ఉంటాయి, భద్ర మహాపురుష యోగం లాంటి యోగాలు. అలాంటి వాళ్ళకి ఎక్కడ డబ్బులు పెట్టాలి ఏంటో తెలుస్తుంది. ఎప్పుడైతే సరైనటువంటి వ్యాపార యోగం లేనప్పుడు వ్యాపారం పెట్టినట్లయితే ఈ యొక్క ధనదోషం వల్ల తీవ్రమైన నష్టాలు చూస్తారు. అంటే ఇంకా బిజినెస్ దివాళా తీసేయడం తప్ప ఇంకా వేరే మార్గం ఉండదు. ఇది ధనదోషంగా చెప్పబడింది. ఇది జాతకం ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ఇక రెండవది ఏంటి అంటే రుణదోషము అని ఉంటుంది. అంటే చాలామంది అప్పులు తీసుకొచ్చి బిజినెస్ చేస్తుంటారు. తర్వాత బిజినెస్ చేసిన తర్వాత అప్పులు పాలైపోతుంటారు. అంటే వాళ్ళు ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా అప్పే, దాన్ని రన్ చేయాలన్నా అప్పే, అది దివాళీ తీసిన తర్వాత మళ్ళీ అప్పే, దాని మీద మళ్ళీ అప్పు పెడుతూ ఉంటారు. అంటే వ్యాపార లక్షణం ఏ స్థాయిలో మనం బిజినెస్ పెట్టాలి, ఎంతట్లో బిజినెస్ పెట్టాలి, ఆ డబ్బును మేనేజ్ చేసేటువంటి విధానం కూడా రుణదోషంగా చెప్పబడింది. ఇది కుజుడి యొక్క సంచారం మీద ఆధారపడి ఉంటుంది. రుణదోషము అనేటువంటి సెవెంత్ హౌస్లో కుజుడు నీచ స్థితిలో ఉండడము, సెవెంత్లో లేకపోతే చంద్రుడు నీచ స్థితిలో ఉండడము, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తెలియదు. తెలియక ప్రాపర్ గైడెన్స్ లేక అప్పులు తీసుకొచ్చి పెట్టడము. చాలామంది చూస్తే ఒక వ్యాపారం పెడతారు, అప్పు తీసుకొచ్చి బయటికి మాత్రం గాంభీర్యం, మేకపోత గాంభీర్యంలాగా గాంభీర్యం ఉంటుంది. ఆ డబ్బులు తీసుకొచ్చి పెడతారు, మళ్ళీ అప్పులు అయిపోతారు, మళ్ళీ ఇంకో అప్పు తీసుకొచ్చి ఈ అప్పుని కవర్ చేస్తారు. మొత్తానికి దివాళా తీసేంత వరకు వాళ్ళు నష్టపోతున్నారనే విషయాన్ని వాళ్ళు గుర్తించలేరు అంతే. దీన్ని రుణదోషంగా చెప్పబడింది. దీనివల్ల ఫ్యామిలీ మొత్తం అంతా కొలాప్స్ అయిపోతుందండి. రుణదోషం కనుక ఉంటే జాతకంలో ఎవరు బిజినెస్ పెట్టాలి, ఎవరిది బిజినెస్ నక్షత్రము, ఎవరిది బిజినెస్ యోగం అనేటువంటిది కొన్ని నిర్ణయింపబడ్డాయి. అవి తెలుసుకున్న తర్వాతనే వెళ్ళాలి. జాతకంలో గ్రహాల యొక్క ప్లేస్మెంట్ ఆధారంగా ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది. కొంతమంది చూస్తే నాగరాజ్ గారు పార్ట్నర్షిప్లో వెళ్తారు, పార్ట్నర్ బాగుపడతాడు కానీ ఈ వ్యక్తి తీవ్రమైన నష్టాలు పోతారు. ఇది కూడా ఒక దోషంగా చెప్పబడింది. జాతకం ద్వారా ఈ రుణదోషం ఉందా, లేకపోతే ఉమ్మడి వ్యాపారం చేస్తే బాగుంటుందా, లేకపోతే స్వతహాగా ఇండిపెండెంట్గా చేస్తే బాగుంటుందో తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. ప్రతి గ్రహానికి సంబంధించి కొన్ని కారకత్వాలు చెప్పబడ్డాయి. ఫుడ్ బిజినెస్ పెడితే బాగుంటుందా, లేకపోతే బట్టల బిజినెస్ పెడితే బాగుంటుందా, ప్రొవిజనల్ స్టోర్స్ పెడితే బాగుంటుందా, వైన్ షాప్ పెడితే బాగుంటుందా, రెస్టారెంట్స్ పెడితే బాగుంటుందా, ఇలాంటివన్నీ కూడా జాతకంలో ఆల్రెడీ నిర్ణయింపబడతాయి. అది తెలియక మనము రుణదోషము ధనదోషం ద్వారా తొందరపడి పెట్టడం వలన ఈ యొక్క రుణదోషము ధనదోషం అనేటువంటి దాంట్లో ఇరుక్కుని తీవ్రమైన నష్టాలు పోతారు నాగరాజు గారు. ఇక మూడోది ఏంటంటే విఘ్నదోషము అని ఉంటుంది. దీనివల్ల ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండదు వాళ్ళకి. ఏదో బిజినెస్ పెట్టాలి, ఏదో ఒక పని చేయాలి కాబట్టి బిజినెస్ చేయాలి, ఏదో బాగానే ఉంటుందా అంటే బాగానే ఉంటుంది, ఆ బిజినెస్ ఎందుకు పెట్టారో ఎలా పెట్టారో ఏంటో కూడా తెలియని పరిస్థితిలో బిజినెస్ పెడతారు. దాన్ని నడిపేటువంటి అవగాహన, దాని మీద ఏ అవగాహన వాళ్ళకు ఉండదు. అక్కడ ఎక్కడ పెడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉండదు. సో బిజినెస్ యోగం లేని వాళ్ళు కనుక ఈ యొక్క బిజినెస్ పెడితే విఘ్న దోషము అనేటువంటిది వస్తుంది. అంటే పెట్టినటువంటి కొన్ని రోజులకే మూసేయాల్సి వస్తుంది, అమ్మేయాల్సి వస్తుంది, తక్కువ రేటుకే ఇచ్చేయాల్సి వస్తుంది. అంటే ఇంకా పోతుంది, అది డబ్బులు లాస్ అయినా ఉన్నా లేకపోయినా బిజినెస్ పోవడం అంతే. ఏదో బిజినెస్ పెట్టాడు లాస్ అయ్యాడు అంతే. దాన్ని విఘ్న దోషము అంటారు. ఇది జాతకంలో గురుబలం కనుక లేకపోతే ఇలాగే జరుగుతుంది. అంటే సెటిల్మెంట్ దోషాల్లో, అంటే ఫర్ సపోజ్ పాతక అని పిలువబడేటువంటి కాలసర్ప దోషంలో కొంతమంది మనం చూస్తే 33 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆ బిజినెస్ పెట్టి ఈ బిజినెస్ పెట్టి ఈ జాబ్లో జాయిన్ అయ్యి మానేసి అవి చేసి ఇవి చేసి లాస్ట్కి ఏదో ఒక దాంట్లో సెటిల్ అవుతారు. ఇవి మధ్యలో ఎన్నైతే చేశారో ఇవన్నీ కూడా విఘ్న దోషం వల్ల వచ్చినటువంటి దోషాలు. అందుకే బిజినెస్లో తీవ్రమైన నష్టాలు చూస్తారు. దీనికి పరిహారం ఏమిటి అంటే ఆ ఏదైతే విఘ్న దోషానికి కారణమవుతుందో కేతుగ్రహము మేజర్గా అండి. కేతు టెంపరరీ ప్లానెట్ అండి, చంచల స్వభావి, అంటే ఒకదాని మీద స్టేబుల్గా ఉండలేడు ఆయన. సో ఆ కేతు గ్రహానికి సంబంధించిన దోషాన్ని ఈ విఘ్న దోషంగా చెప్పబడింది. అయితే అన్నిటికంటే ఆఖరిది నాలుగవది ఏంటి అంటే స్థాన దోషము. ఏ బిజినెస్ ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అని తెలియక రాంగ్ ప్లేస్మెంట్లో పెట్టడము, లేదా పెట్టినటువంటి బిజినెస్ వాస్తుకు విరుద్ధంగా ఉండడము, లేదా ఆ స్థానము ఏదైతే ఉందో అక్కడ విపరీత నెగిటివ్ ఎనర్జీ మనం చూస్తూ ఉంటామండి. ఏదైనా స్థలం, మనం నివసించేటువంటి స్థలమైనా వ్యాపార స్థలమైనా అది శుద్ధిగా ఉండాలి. అక్కడ ఏదైనా జంతువులు చనిపోయి ఉండొచ్చు, ఎక్కడ ఏదైనా హాని కలిగి ఉండొచ్చు, ఏదో ఒక ఇబ్బంది జరిగి ఉండొచ్చు. అలాంటి స్థలాల్లో కనుక ఏదైనా వ్యాపారం పెట్టినట్లయితే అది తెలియక ముందుకు వెళ్ళినట్లయితే తీవ్రమైన నష్టాలు చూస్తారు. వ్యాపారం పెట్టిన తర్వాత నష్టపోవడమే కాదు, ఫ్యామిలీ లైఫ్లో కూడా, పర్సనల్ లైఫ్లో కూడా తీవ్రమైన నష్టాలు ఉంటాయండి, డ్యామేజ్ ఉంటుంది. ఆ వ్యాపారం పెట్టిన తర్వాతే మాకు ఇలా అయిపోయిందండి, ఆ ఇంటికి వెళ్ళాక ఇలా అయిపోయిందండి, ఆ షాప్ ఓపెన్ చేశాక ఇలా అయిపోయిందని వింటూ ఉంటామండి. దీన్ని స్థాన దోషము అంటారు. ఇది నాలుగవ స్థానాన్ని బట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఒకవేళ నాలుగవ స్థానంలో ఏ రాహుగ్రహము ఉండి ఆ అంతర్దశలు నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళి ఆ స్థాన దోషం ఉన్నటువంటి ఇళ్లలో కానీ స్థాన దోషం ఉన్నటువంటి బిజినెస్లు పెట్టడం కానీ ఖచ్చితంగా జరుగుతాయి.
మీరు చెప్పినటువంటి దోషాల ప్రకారం కనుక మనం చూస్తే అంటే కుంభరాశి వారికి ఎలాంటి దోషాలు ఉండే అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ బిజినెస్లోను ఇండివిజువల్గాను?
మేజర్గా కుంభరాశి వాళ్ళు నాగరాజు గారు the original 11th house అండి. అంటే వీళ్ళు అడ్మినిస్ట్రేషన్లోనూ ఏదైనా ఆర్గనైజ్ చేయాలన్నా, లేకపోతే డబ్బు సంపాదించాలన్నా, అకౌంట్స్ చూసుకోవాలన్నా, ఒక రూపాయి లాభం చూపించాలన్నా వీళ్ళు చాలా తెలివితేటలు ఉన్నవాళ్ళు. ఖచ్చితంగా ఒక పెద్ద పెద్ద కాంటాక్ట్స్ ఏదో ఒకటి చేసి లాస్ట్ మినిట్లో ఏ ఆపద ప్రమాదంలో ఉన్నా సరే అక్కడి నుంచి వాళ్ళు ఎలా సేవ్ చేసుకోవాలో తెలిసినటువంటి ఒక గొప్ప తెలివితేటలు ఉన్న వ్యక్తులు అని చెప్పొచ్చు కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా. కానీ ఏంటి అంటే the original 11th house అవ్వడము, the original 7th house Ravi అవ్వడము, వీళ్ళకి మేజర్గా బిజినెస్లు అంటే ఎలా ఉంటాయంటే హైలీ అఫీషియల్ పీపుల్తో వీళ్ళ కనెక్షన్స్ ఉండడం, లేదా వీళ్ళే హైలీ అఫీషియల్ పీపుల్ లాగా వ్యవహరించడం లాంటివి జరగడము. రెండవది ఏంటి అంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ ద్వారా బిజినెస్ చేయడము, బంగారం వ్యాపారం చేసి అధిక మొత్తంలో విపరీతమైన ధనం సంపాదించడము. బంగారం వ్యాపారం చేసే వాళ్ళందరికీ కూడా రవి అధిపతి అండి. రవి, గురు, శుక్ర ఈ మూడు కాంబినేషన్స్ బాగుంటే బంగారం వ్యాపారం సూపర్గా ఉంటుంది. అంటే చాలా ఎర్లీ స్టేజ్లోనే బంగారాన్ని పట్టుకున్న తర్వాత సక్సెస్ చూసేస్తారు వాళ్ళు. రవి, గురు, శుక్ర. అదేవిధంగా వీళ్ళకి రైస్ బిజినెస్ అండి, బియ్యము వ్యాపారము చాలా బాగుంటుంది. కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా ధాన్యాలు, బియ్యమే కాదు ధాన్యాలు అన్నీ కూడా చాలా బాగుంటాయని చెప్పొచ్చు. అండ్ మేజర్గా చెప్పాలి అంటే డ్రై ఫ్రూట్స్ కానీ, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా అద్భుతంగా కలిసి వచ్చేటువంటివి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాంట్రాక్టులు తీసుకొని దానికి సంబంధించిన బిజినెస్ చేయడం మేజర్గా వీళ్ళకి పనికొచ్చేటువంటి బిజినెస్ అండి. తర్వాత బంగారము, మెడికల్ షాప్స్ ఇవన్నీ కూడా వీళ్ళకి చాలా బాగుంటాయని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళకి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి అంటే కుంభరాశి వాళ్ళు the original 5th and 8th lord అవ్వడం మూలన వీళ్ళకి ఏంటి అంటే మేజర్గా వీళ్ళకన్నా వీళ్ళు పుట్టినటువంటి సంతానానికి అది అధికమైన లాభాలు. అంటే మనం చూస్తుంటాం, మనం కొంచెం సంపాదించి మన సంతానానికి మిగతాది ఇస్తూ ఉంటాం. సో కుంభరాశి వాళ్ళు సక్సెస్ అవ్వకపోయినా వీళ్ళు మొదలుపెట్టిన పనితో వీళ్ళ సంతానం బాగా సక్సెస్ అవుతారు ఖచ్చితంగా. అంటే వీళ్ళకి ఆ పరిపూర్ణత్వం అనేటువంటిది రాకపోయినా మీరు ఏమీ కంగారు పడద్దు, మీ ఇంట్లో మళ్ళీ మీ సంతానానికి ఆ గొప్ప యోగం పడుతుంది 5th and 8th lord అవ్వడం మూలాన. అండ్ ఒకవేళ మీరు బిజినెస్లో ఉన్నట్లయితే మీకు రుణదోషం అనేటువంటిది ఉంటుంది. Because 8th lord బుధుడు అవుతాడు. మీ యొక్క ఫ్యామిలీ అండి, మీ ఫ్యామిలీ మీకు మైనస్ అవుతుంది మేజర్గా చెప్పాలి అంటే. మీ సంతానము ఫ్యూచర్ జనరేషన్లో మీకు ప్లస్ అవుతుంది, మీరు వ్యవహరించినప్పుడు మీ ఫ్యామిలీ మీకు మైనస్ అవుతుంది. సో దీని మూలన మీకు విపరీతమైన డబ్బులు లాస్ అవ్వడం, కష్టాలు, తర్వాత ఒత్తిడి, బాగా చికాకు పుట్టి బిజినెస్ కూడా వదిలేద్దాం అనేటువంటి ఫీలింగ్ కలగడము, లేదనుకుంటే అప్పులు పాలవ్వడము, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు ఫేస్ చేస్తారు వీళ్ళు కుంభరాశి వాళ్ళు. అంటే మేజర్గా ఉన్నది ఏంటి అంటే కుంభరాశి వాళ్ళకి the original 10th lord వచ్చేసి కుజుడు అవుతారు. అంటే వీళ్ళకి బిజినెస్ కన్నా జాబ్స్ అనేటువంటి ఎక్కువగా కలిసి వస్తాయి అని చెప్పచ్చు. మనం బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుంటున్నాం కానీ వీళ్ళకి అంతగా పరిపూర్ణమైన వ్యాపార సిద్ధి అనేటువంటిది వీళ్ళకి ఉండదు. సో ఎక్కువగా ఈ జాబ్స్లోనే వీళ్ళకి చాలా బాగుంటుంది. IT sector కానీ, లేకపోతే ఇంజనీరింగ్ కానీ, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్, సోల్జర్స్, లేకపోతే మిలిటరీ, ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్స్, తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్, ఇవన్నీ చాలా బాగుంటాయి వీళ్ళకి. ఒకవేళ ఆ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన బిజినెస్లో కనుక ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఉంది, ఎలక్ట్రికల్ షాప్స్, లేకపోతే ఇలాంటివన్నీ కూడా మీరు ఏమైనా చూస్ చేసుకుని మీ చార్ట్లో బుధుడు బలంగా ఉన్నప్పుడు ముందుకు వెళ్ళగలిగితే మీకు బిజినెస్ కూడా చాలా బాగుంటుంది ఖచ్చితంగా. సో ఇక్కడ మీ గోచారంలో అయితే బిజినెస్ అనేటువంటిది మీకు పరిపూర్ణమైన లాభాన్ని, పరిపూర్ణమైన సిద్ధిని అంతగా ఇవ్వట్లేదు. ఓన్లీ మీరు జాబ్స్ కానీ కష్టపడేటువంటి జాబ్స్ వీళ్ళు ఎంచుకుంటారండి, బాగా కష్టంతో కూడుకున్నది. వీళ్ళ ఆలోచన కూడా నేను మిలిటరీకి వెళ్తాను, డిఫెన్స్ చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను, సేవ చేస్తాను, కష్టంతో కూడుకున్నవి ఎక్కువగా ఉంటాయి. సో బిజినెస్ అనేటువంటిది వీళ్ళు చేయాలంటే వీళ్ళు చార్ట్లో బలం ఉండాలి, అప్పుడే వీళ్ళు క్లిక్ అవుతారు, లేకపోతే నో వే, ఇబ్బందులు ఖచ్చితంగా పడతారు.
ఎలా సార్ అంటే సిచ్యువేషన్స్ అలా ఉన్నప్పుడు జనరల్గా దానికి వేదిక ఆస్ట్రాలజీ రెమెడీ ఏమైనా ఉంటుందా?
విష్ణుమూర్తి యొక్క ఆరాధన అండి. అంటే వెంకటేశ్వర స్వామి కానీ, రామావతారము, కృష్ణావతారం, ఏదైనా ఇష్టదైవాన్ని విష్ణుమూర్తి యొక్క ఆరాధన ఎక్కువగా చేసినట్లయితే వీళ్ళ కష్టాల నుంచి బయటపడతారు. ఈవెన్ మీరు కుంభరాశి వాళ్ళు మీ వీడియో చూస్తున్నట్లయితే బిజినెస్లో మీకు తీవ్రమైన నష్టాలు ఉంటే విష్ణుమూర్తి యొక్క ఆరాధన, నారాయణ హోమం చేయించండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు మీరు బిజినెస్లో చూస్తారు. మీకు అదే ఒక శ్రీరామ రక్ష అని చెప్పచ్చు. నారాయణ కవచము, నారాయణ హోమము.
ఎలా సార్ అంటే చాలామంది మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఏ దోషం ఉంది, ఏ శాపం ఉంది, లేదు అంటే గోచరరీత్యా అనే కాకుండా పర్సనల్ చాట్ త్రూ అయినా సరే ఒక్కొక్క మంచి రెమెడీ కోసం చూసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఉండేటంటే కొంతమందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఏమో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి మ్యారిటల్ ఇష్యూస్ ఉండుండొచ్చు, లేదా పెళ్ళికి మంచి ముహూర్తం కోసం అని చెప్పేసి అడిగేటువంటి వాళ్ళు ఉంటారు, గృహప్రవేశం కోసం అడిగేటువంటి వాళ్ళు ఉంటారు. సో ఏ రకంగా చూసుకున్నా సరే మీ అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అని అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించినటువంటిదండి. అంటే బిజినెస్ అనేటువంటిది చాలామందికి అద్భుతమైన యోగాన్ని క్రియేట్ చేసి పెడుతుంది. ఎంతోమంది జాతకాల్లో భద్ర మహాపురుష యోగం, బుధ శుక్రుల యొక్క కాంబినేషన్, రవి బుధుల యొక్క కాంబినేషన్, ఇవన్నీ కూడా వ్యాపార దిగ్గజాలుగా, వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దబడ్డారు. సో అలాంటి యోగం ఉన్న వాళ్ళు అది తెలియక చాలామంది జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. జాబ్స్ చేసేటువంటి యోగం ఉన్న వాళ్ళు బిజినెస్ మీద ఆసక్తి చావక, లేకపోతే ఏదో ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది అవ్వడం వల్ల బిజినెస్ పెట్టి లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ప్రాపర్ గైడెన్స్ అనేటువంటిది ఉంటే కనుక ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది, పార్ట్నర్షిప్లో పెడితే బాగుంటుందా లేదా, అసలు ఏ ప్లేస్లో పెడితే బాగుంటుంది, వ్యాపారం ఏ దిక్కులో ఏ రాశి వాళ్ళకు ఉంటే బాగుంటుంది తెలుసుకుని ముందుకు వెళ్ళగలిగితే అద్భుతమైన వ్యాపారవేత్తలుగా ప్రతి ఒక్కరూ ఎదుగుతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత ఏవైనా దోషాలుని తగినటువంటి శాంతి పూజలు ఆచరింపజేసి మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలా ఖచ్చితంగా చేస్తాను.
డెఫినెట్గా అండి. Thank you అండి. Thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ పర్సనల్ లైఫ్లో మీకు ఇండివిజువల్గా అయినా సరే, అంటే ఏదైనా కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఒక త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ ఏదైనా సపోర్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అనుకుంటే, ఉమా గారిని సంప్రదించాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.